వీడియో ఏముంది ఇవాళ నాకు? పది కేజీలు రొయ్యలు, అవి ఎంత వచ్చి చేపలు నువ్వే తీసుకున్నావుగా.
ఐదు కేజీలు బొచ్చి చేపలు.
ఏడా
ఎన్నయ్యి?
నువ్వే తీసుకున్నావుగా ఎన్నో.
ఐదు తీసుకున్నాం.
ఐదు కేజీలు బొచ్చి చేపలు, పది కేజీలు రొయ్యలు తీసుకున్నావు, ఒలిపిస్తున్నావు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎంత కష్టమో పని. ఇంకా చేపలు రొయ్యలు అయితే తీసుకొని వచ్చేసామండి. చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నా. లోపల వేరాలు కాబట్టి ఆరపెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ నరాలు తీసేటప్పటికి ఈజీగా గంటన్నర రెండు గంటలు పట్టింది, పది కేజీలు రొయ్యలు కాబట్టి. ఇంకా ఈ రొయ్యలు అయితే చాలా కష్టం అండి పని. చికెను మటను అవైతే ఈజీగానే ఇది అక్కడ చేపించాలి, మళ్ళీ ఇంటికి వచ్చి ఇవి నరం తీసుకోవాలి, ఇంత తలకాయ నొప్పి పండిద్ది అనమాట వీటితో. ఇంకా చేపలు అయితే మాత్రం ఇక అక్కడ చేపించి ఇంటికి తీసుకొచ్చాక నీట్గా కడిగేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. రొయ్యలతో అలా కాదండి, ఈజీగా చాలా టైం పట్టేసిద్ది. కష్టమైంది ఏదైనా ఉందంటే ఇది ఒకటే ఇందుట్లో. ఇప్పుడైతే ఈ నరాలు అవన్నీ తీసుకొని క్లీన్ చేసేసుకొని దీప
అక్కడ ఒక రెండు గంటలు నుంచోవాలి అల్లలసే వరకు. ఇంటికి వచ్చిన తర్వాత రెండు గంటలు పడుతుంది ఒలవడానికి మళ్ళీ.
పడుతుంది.
నీకు బాగా అలవాటు అయిపోయినట్టుంది, అలా ఫాస్ట్గా తీసేస్తుంది.
ఏదో మాటలు
చా చేపల మార్కెట్లో వాళ్ళు అలుస్తారు కదా, అలా టప్ టప్ చేస్తున్నావు.
తప్పదు మరి, ఇక అలవాటు చేసుకోవాలి ఏదైనా.
ఇప్పుడు ఇవన్నీ వలిసిన తర్వాత అప్పుడు ఇక స్టార్ట్ చేస్తావా? ఇవన్నీ ఎప్పుడు కొలుస్తావో ఏంటో, చాలా ఉన్నాయి కదమ్మా పొలం.
ఉన్నాయి అవుతాయి అయినప్పుడు మనం ఏం చేస్తాం.
అవలేదా?
అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి ఎంత రిస్కో అంత రిస్క్ అనమాట రొయ్యలు. కాకపోతే తినడానికి ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూడండి.
ఈ కూర వండుకుంటావు నువ్వు?
నీకు నీకోసం దాచిపెట్టా,
ఫ్రై చేసుకోపోయావా?
అందుకే నీకే దాచిపెట్టాను.
నాకొద్దులే, ఇష్టంగా వలుసుకున్నావు కష్టపడి, చక్కగా వండుకొని కమ్మగా తిను. నేనేదో ఒక పచ్చడి వేసుకొని తినేస్తాను ఓ ముద్ద.
పచ్చడే చేస్తా పోనీ నాలుగు పచ్చిమిరపకాయలు వేసి.
నీకు ఇష్టమైన ఎందుకు మళ్ళీ ఆ పేరు నాకెందుకు మళ్ళీ? నీ నోటికాడు కూడి కొట్టినన్న పేరు నాకొద్దు.
అబ్బో ఇదిగోండి, ఇంక ఇదైతే ఒక నాలుగైదు సార్లు కడిగేసుకుంటున్నాను. ఎంత ఎమ్మీగా వచ్చిందో నాటుకోడి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మనకైతే ఇది ఐదు కేజీలున్నర దగ్గర ఆరు కేజీలకైతే ఆర్డర్ ఉందండి నాటుకోడి.
మూడు బాక్సులు అయినాయి ఇవాళ. ఈ పెద్ద ఆర్డర్లు అయితే మూడు అయినాయండి. ఈ బాక్సుల్లో ప్యాకింగ్ చేసాం. మిగతా అయితే ఇవన్నీ కవర్లో వేయాలన్నమాట అక్కడికి తీసుకెళ్ళి ప్యాకెట్స్. ఎలా మరి
వెళ్దాం.
కానిస్తే అవి తీసుకెళ్ళి ఇచ్చేద్దాం.
సగ్గుబియ్యం అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవాళంతా అయితే పచ్చళ్ళు అవన్నీ కలిపేసిన తర్వాత ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొరియర్కి వేయడానికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇవి బాక్సులు మూడు, ఇవి అయితే పెద్ద ఆర్డర్స్ అనమాట. ఇంకా ఇవి మామూలుగా ఒక కేజీ కేజీన్నర ఆర్డర్స్ అనమాట. కొరియర్ అయితే ఇచ్చేసి రావాలి. నాన్ వెజ్ పికిల్స్ అయితే ఏంటంటే నేను ఈ పికిల్స్ బిజినెస్ పెట్టిన కాడి నుంచి చాలామంది నన్ను అయితే కారం అడిగారండి. అక్క మీరు వాడే మీ కూరల్లో వాడే కారం మాకు కూడా కావాలక్క పంపించండి అని చెప్పేసి అయితే చాలామంది అయితే కారం అయితే అడిగారు అనమాట. అయితే నేను ఇదివరకు మామూలుగా మసాలా కారం కొట్లో తెచ్చేసుకునేదాన్ని కదండి. అయితే ఈ మధ్య నేను ఆడించేసుకున్నాను ఇంట్లోకి కారం. ఇప్పుడు మా ఇంట్లో వాడే కారం, మా కూరల్లో వాడుకునే కారం, ఈ పచ్చళ్ళలో వాడే కారం ఇదిగోండి మీకైతే నేను ఇవాళ చూపిస్తాను. అంటే ఇప్పుడు నేను ఇది ఆల్రెడీ ఆడించేసుకున్నాను, ఒక పది కేజీలు అయితే ఆడించేసుకున్నానండి కారం. అంటే మామూలుగా సంవత్సరానికి అట్లా సరిపోద్దని చెప్పేసి. అయితే ఏమైందంటే చాలామంది నన్ను కారం అడుగుతున్నారు, అక్క మీరు కారం చేసి పంపించండి, మీ కూరల్లో కారం మంచి కలర్ఫుల్గా బాగుంటుంది, చక్కగా బాగుంటాయి, మీరు కూడా చాలాసార్లు చెప్తారు కదా కారం గురించి చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే అని చెప్పి చాలామంది అయితే అడిగారండి. ఇప్పుడు నేను ఈ పిక్ ఈ పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాక కూడా నన్ను కారం అడిగారు అనమాట. ఈ రోజు నుంచి అయితే నేను పికిల్స్తో పాటు మన Sanju raj కిచెన్ లో వాడే కారం కూడా నేను ఇవాళ నుంచి అయితే సేల్ పెట్టాలనుకుంటున్నానండి. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు వాట్సాప్ అయితే చేయండి.